చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా హాస్పిటల్కి వెళ్తే వేలలో లక్షలలో ఖర్చు రావడం జరుగుతుంది. పండిట్ శ్రీనివాస్ గారు అతి తక్కువ ఖర్చుతోటే వైద్యం అందించడం జరుగుతుంది. ఇక్కడ చెప్పండి సార్, బయో ఇంజిన్ అంటే ఏంటి?
బయో ఎంజైమ్ అంటే జనరల్గా మనం ఈ రోజు లేచిన కానుండి, అంటే టూత్ పేస్ట్ కానించి రాత్రి పడుకునే మస్కిటో కాయిన్స్ వరకు అన్ని కెమికల్స్ వాడుతున్నాం. సబ్బులు కానీ, షాంపూలు కానీ, ఆయిల్స్ కానీ, ఫ్లోర్ క్లీనర్లు కానీ, డిష్ వాష్ అంటే గిన్నెలు తోమే సబ్బులు కానీ, టాయిలెట్ క్లీనర్లు కానీ, ఫ్లోర్ క్లీనర్లు కానీ మొత్తం కెమికలే వాడుతున్నాం. నెత్తికి పెట్టుకునే ఆయిల్, షాంపూ, సబ్బులు, బట్టలు పిండే కెమికల్స్ మొత్తం అన్ని కూడా కెమికల్స్తో వాడుతున్నాం. అయితే ఇవి ఏం జరుగుతున్నాయంటే మనకు తెలియకుండా ఆ కెమికల్ అనేది ఇంతో అంతో బాడీలోకి పోయి క్యాన్సర్ అనేది వస్తుంది, కిడ్నీ ప్రాణాంతకమైన వ్యాధులు వస్తున్నాయి. ఆ వచ్చిన తర్వాత కూడా ఇమీడియట్గా హాస్పిటల్కి పోతే ఇది ఆ స్టేజ్ ఈ స్టేజ్ అని అనేక రకాలుగా అవుతున్నాయి. కాకపోతే ఏంటంటే బయో ఎంజైమ్ అనేది ఇప్పుడు కాదు, పురాతనంగా మనకు 13-14 సంవత్సరాలుగా ఒక బ్రిటిష్ శాస్త్రవేత్త ఇండియాకు వచ్చి మీ దగ్గర ఉన్న వనరులు, మీ దగ్గర నిమ్మకాయలు దొరుకుతాయి, మీ దగ్గర చెరుకు దొరుకుతుంది, దాని ద్వారా బెల్లము తయారు చేసుకొని ఒక 10 లీటర్ల నీళ్ళల్లో ఒక 3 కేజీలు గినక నిమ్మకాయ తొక్కలు వాడండి. ఒక దాంట్లో ఏంటంటే 1 కేజీ బెల్లం వేసుకొని ఇగో ఈ విధంగా డబ్బాలు ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు దాని మూత తీసుకుంటా ఉంటే దానికి ఒక ద్రావకం తయారవుతుంది. ఆ ద్రావకం ఏ విధంగా ఉంటుంది అంటే జనరల్గా ఇగో ఈ విధంగా ఉంటుంది. ఇది 90 రోజులు మనం న్యాచురల్గా, ఈ రోజు ఏంటంటే ఎన్నో కంపెనీలు బయో ఎంజైమ్ కంపెనీలు అంటున్నాయి, కానీ అది ఒరిజినల్ కాదు, ఇది మాన్యువల్ అనమాట. ఇది మాన్యువల్ ఏంటంటే మనము వాటరు, బెల్లము అండ్ నిమ్మకాయ తొక్కలు మాత్రమే వాడినాం. ఈ 90 రోజుల తర్వాత ఈ విధంగా తయారవుతుంది. దీన్ని కనుక మనము ఫ్లోర్ క్లీనర్ మలుచుకోవచ్చు, డిష్ వాష్ పల్ప్ చేసుకోవచ్చు, డిష్ వాష్ లిక్విడ్గా చేసుకోవచ్చు, మనం షాంపూగా చేసుకోవచ్చు, లేకపోతే బట్టలు పిండే లిక్విడ్ లాగా తయారు చేసుకోవచ్చు, మనకు చెట్లను పెంచుకుంటానికి అనేక రకాలుగా పంటలకు వాడుకోవచ్చు. ఇది ఆల్ ఇన్ వన్ అనమాట. ప్రతి ఒక్క దానికి దీన్ని ఉపయోగకరంగా వాడుకోవచ్చు. కాబట్టి ఏంటంటే మేము మా మిత్రుడు చిట్టిబాబు గారని ప్లస్ ఇదే విధంగా ఒక 5-6 కలిసి తలా ఒక 50 డబ్బాలు తీసుకొచ్చి దీన్ని ఒక ప్రయోగంగా చేద్దాము, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా. మా మిత్రుడు ఏడుకొండలని ఒక కోళ్ల ఫారము ఖాళీగా ఉంటే దాన్ని తీసుకొని ప్రయోగాత్మకంగా చేసినాము. ఒక 50,000 లీటర్ల నుంచి 1 లక్ష లీటర్లు తయారు కావడం జరిగింది. ఇది 90 రోజులు ఫర్మెంటేషన్ చేసిన తర్వాత వీటిని అన్ని రకాలుగా ప్రొడక్ట్ రూపంలో దాన్ని మార్కెట్లోకి పంపిస్తున్నాము. ప్రతి ఒక్క వ్యక్తి యోగా చేస్తాడు, ఎక్సర్సైజ్ చేస్తాడు, మంచి ఆరోగ్యవంతమైన ఆహారం తీసుకుంటాడు, పండ్ల రకాల జ్యూసులు తాగుతారు, అన్నీ తాగుతారు. కానీ అతనికి క్యాన్సర్ వస్తుంది, కిడ్నీ ప్రాబ్లం వస్తుంది. అది ఎందుకు వస్తుంది అనేది ఎంతో మంది శాస్త్రవేత్తలు చెప్పిన ఫార్ములా.
దీనితో గినక మీరు ఇంట్లో తయారు చేసుకోవచ్చు. దాని కొంత శిక్షణ తరగతుల కోసం వీళ్ళకి చూపించాము. ఒక బిల్డింగే కట్టాము. తలా ఇంత దాతల సహకారంతో ఒక 8 రూముల బిల్డింగ్ కట్టినాం. అక్కడికి ఎవరన్నా వస్తే మంచి మధ్యాహ్నం భోజనం పెట్టి ఈ బయో ఎంజైమ్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపెడతాం. చాలా మంది మా దగ్గరకు వచ్చి చాలా అద్భుతమైన చేస్తున్నారు, మీరు మాకు ఒక 5 లీటర్ల క్యాన్ ఇవ్వండి, 2 లీటర్ల క్యాన్ ఇవ్వండి, ఎంతో మంది తీసుకుపోతున్నారు. దీన్ని మార్కెట్గా ఫుల్ ఫ్లెడ్జ్గా ఇంకొక వారం రోజుల్లో మార్కెట్లోకి అంటే మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ని పెట్టి ప్రతి ఇల్లు చేరాలని నా కోరిక. ఎందుకంటే క్యాన్సర్తో కిడ్నీ బాధతో వచ్చే వాళ్ళు మా దగ్గరికి వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులు పడుతున్న బాధలు వింటుంటే వర్ణాతీతం, అది చెప్పలేము. ఎందుకంటే ఒక వ్యక్తిని కోల్పోతే వాళ్లకు చిన్న మార్పు ద్వారా మనం క్యాన్సర్ కానీ, కిడ్నీ ప్రాబ్లం కానీ, లేకపోతే ఇతరత్ర ఏ ప్రాబ్లం రాకుండా జీవించే ఒకే ఒక అంటే మనకు అనుకూలంగా ఉన్నది బయో ఎంజైమ్ ఉత్పాదనలు. దీంట్లో ఏమి లేదు, మాయ లేదు, మంత్రం లేదు. నిమ్మకాయ తొక్కలు వాడతాము, బెల్లం వాడతాము, నీళ్లు పోస్తాం, అంతే. దాని ద్వారా ఏంటంటే బయో ఎంజైమ్ మదర్ కల్చర్ తయారవుతుంది. ఆ కల్చర్ని మనం ఎటు అయినా కన్వర్ట్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే మేము ఇది చేసేటప్పుడు కనీసం మా చెరకుడు యూట్యూబ్ ఛానల్లో ఒక 3 నుంచి 4 వీడియోలు వేస్తేనే కొన్ని వేల మంది కాల్ చేశారు, గురుగారు ఎప్పుడు ఈ ప్రోడక్ట్ తయారవుతుంది, మాకు ఎప్పుడు పంపిస్తారని. ఎందుకంటే చాలా మందికి ఆరోగ్యం మీద అవేర్నెస్ వచ్చింది. కానీ కాకపోతే ఏంటంటే ఈ బిజీ లైఫ్లో మనము చేసుకునే విధంగా లేదు. కాబట్టి ఇప్పుడు 1,00,000 కుటుంబాలలో 500 మందికి క్యాన్సర్తో బాధపడుతున్నారని అనేక గణాంకాలు లెక్కలు చెప్తున్నారు. కానీ 1,00,000లో 500 పోతే 99,500 మందిని కాపాడే ప్రక్రియ ఈ బయో ఎంజైమ్. 500 మంది క్యాన్సర్తో బాధపడుతుంటే 1,00,000 మందిలో 99,500 మంది ఆ కాపాడే ప్రక్రియ అనమాట. కాబట్టి ఈ ప్రక్రియని ఎంత కష్టమైనా నా మిత్రులు చాలా మంది దీని గురించి అవేర్నెస్ కోసం మా వాట్సాప్ స్టేటస్లలో, మాకు తెలిసిన గ్రూపులల్లో అనేక రకాలుగా దీన్ని షేర్ చేస్తున్నాము. తప్పక మీరు ఏదైనా దీని గురించి ఎలాంటి శిక్షణ ఏదైనా మీకు ఏమైనా దీనికి సంబంధించిన మెటీరియల్ కానీ, లేకపోతే ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలన్న ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా బోధిధర్మ బయో ఎంజైమ్ ఫౌండేషన్ అని సపరేట్గా ట్రస్ట్ ఏర్పాటు చేశాము. దీంట్లో మొత్తం మేము 10 మంది సభ్యులము. 10 మంది ఈ డబ్బాలని తలా ఒక 50 డబ్బాలు మాత్రమే మేము ఇక్కడ ఖరీదు కొన్నాము. కొంతమంది ఆ నిమ్మకాయల తొక్కలకు సంబంధించిన కొంత మెటీరియల్ సేకరించి ఆ బెల్లం పర్చేజ్ చేసి ఇప్పుడు 1,00,000 లీటర్లు తయారు చేసాం. నెలకు 1,00,000 లీటర్లు అంటే 1,00,000 కుటుంబాలకు చేరాలన్న ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో అతి తక్కువ ప్రైజ్. మీరు ఎక్కడైనా కూడా బయో ఎంజైమ్ ప్రొడక్ట్స్ మీరు ఆన్లైన్లో కొంటే అది కెమికల్ రిపోర్ట్, నేను 20 కంపెనీల ఉత్పాదనలు నేను కెమికల్ రిపోర్ట్ చేయిస్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే బాయిల్డ్ చేసి దాంట్లో సిట్రిక్ ఎంజైమ్ అని ఒకటి కొత్తగా తయారు చేస్తున్నారు, అది కూడా కెమికలే.
అది వైట్ కెమికల్ లాగా ఉంటుంది. అది వేసి ఏంటంటే మనకు రాత్రి రాత్రి కోటీశ్వర్లు కావాలి అన్న ఉద్దేశంతో తప్పుడు ప్రచారం చేసి తప్పుడు ఉత్పాదనలు మార్కెట్లో తెస్తున్నారు. కాబట్టి మనకు 90 రోజులు ఫర్మెంటేషన్ తర్వాత ఏ ఒక్క వ్యక్తి కూడా చేయట్లేదని మాకు ఎంతో మంది హయ్యర్ అఫీషియల్స్, చాలా మంది అధికారులు, చాలా మంది స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళు మాకు కూడా ఇవ్వండి ఈ ప్రోడక్ట్ని, మేము ఇల్లు ఇల్లు చేరవేస్తామన్న ఉద్దేశంతో ఎంతో మంది కాల్ చేస్తున్నారు. తప్పక ప్రతి ఇంటికి చేరే వరకు మా ఉద్యమం ఇది. ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తి క్యాన్సర్ బారిన పడకుండా, కిడ్నీ వ్యాధుల బారిన పడకుండా చేయాలన్నది మా ప్రయోగం.
అంటే ఇది మొదటిసారా? ఇది ఇంతకుముందు పబ్లిక్ వాళ్ళు ఎవరికన్నా ఇచ్చారా? వాళ్ళ నుంచి ఎలా వస్తుంది రెస్పాన్స్, ఎలా ఉంది?
మేము సుమారు ఇప్పటి వరకు ఒక 600 కుటుంబాలకు ఇచ్చాము. అంటే జనరల్గా ఏంటంటే రెడీ అయింది మొత్తం ఒక్కొక్క లీటర్ పోసి ఇది వాడి చూడండి మీరు ఏ విధంగా ఉంది అట్లా జనరల్గా అందరికి ఇస్తున్నాము. చాలా మంది వాళ్ళు ఒక లీటర్ తీసుకున్న వాళ్ళు, అది వాడిన వాళ్ళు చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే ఇది తరచూ వాడుతుంటూ పోతే మన ఇంట్లో దోమలు రావు, లేకపోతే బల్లులు రావు, పురుగులు రావు. దానివల్ల ఏంటంటే మనిషి జబ్బు పడకుంటుంటాడు. కాబట్టి ప్రతి ఇంట్లో ఈ బయో ఎంజైమ్ మెటీరియల్ వాడుకోవాలి, వాడుకొని ఆరోగ్యవంతులుగా జీవించాలి.
అంటే ఇది మొత్తం ప్రాసెస్ ఎంత టైం పడుతుంది మీకు?
90 రోజులకు ఒక బ్యాచ్ తయారవుతుంది. అంటే ఒక రోజు మనం ఇది 100 లీటర్ల డబ్బా ఇది. దీంట్లో ఏం చేస్తామంటే 60 లీటర్ల నీళ్లు పోస్తాము, 18 కేజీల నిమ్మ తొక్కలు వేస్తాము, అట్లే 6 కేజీల బెల్లం వేస్తాము. బెల్లం వేసి ప్రతిరోజు ఇక్కడ శ్యామ్ అని నా తమ్ముడు ఈ 500 డబ్బాలైనా ఉదయం 4 గంటలకు వచ్చి ఆ మొత్తం డబ్బాలని, దీన్ని ఏంటంటే ఈ డబ్బాల్ని మూత తీసి పెట్టాలి ప్రతిరోజు ఉదయం సాయంత్రం. ఎందుకంటే దాంట్లో గ్యాస్ ఉత్పాదన అవుతుంది. ఆ గ్యాస్ అనేది మొత్తం బయటికి పోతే ఇక గ్యాస్ అనేది ఏమి ఉండదు. మెటీరియల్ ఇట్లా లిక్విడ్ ఈ విధంగా లిక్విడ్ అవుతుంది. దీనికి ఏంటంటే కొద్దిగా మనము షీకాయ కానీ లేకపోతే కుంకుడుకాయ పొడి కానీ అవే న్యాచురల్సే వాడతాం. అది షాంపూ తయారవుతుంది. కొన్ని ఏంటంటే కొంతమంది నురుగుని ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి కుంకుడుకాయలు దంచి, మీరు చూశారు, మీరు ఆ కుంకుడుకాయలు దంచి ఆ కుంకుడుకాయలు మాత్రమే వేస్తాం దీంట్లో. 1 కేజీ కానీ 2 కేజీలు కానీ వేస్తాం. వేస్తే నురుగులాగా వస్తుంది. మనకేంటంటే సాటిస్ఫాక్షన్ ఏంటంటే ఇప్పుడు షాంపూ తలకు, ఇప్పుడు చాలా మంది తలనొప్పి అని, లేకపోతే తల్లిదండ్రులకు హెయిర్ ఉంటుంది కానీ కొడుకు బట్టతల వస్తుంటుంది. ఆ రావడానికి కారణం కెమికల్స్ వాడడం వల్లనే. మేము ఒక మంచి ప్రయోగం చేశాము, మీకు ఇప్పుడు చూపెడతాను. కొబ్బరి నూనె, ఆముదం నూనె, జీడి గింజల తైలం అని ఒకటి ఉంది, దాన్ని బలాది తైలం అంటారు. ఆ బలాది తైలం చేయడం చాలా కష్టం. మా దగ్గర స్వప్న అనే ఒక అమ్మాయి ఉంది. సార్ దీన్ని చేస్తానికి ఒకటే మార్గం సార్, హెల్మెట్ పెట్టుకుందాము. హెల్మెట్ పెట్టుకొని మనకు కరోనా అప్పుడు నేను మా దాంట్లో పనిచేసే వాళ్ళకి అందరు డ్రెస్సులు తెస్తే అవి ఉన్నాయి. ఆ డ్రెస్సులు వేసుకొని ఆ జీడి గింజలు ఎందుకంటే చిల్లితే పొక్కలు పడతాయి.
అట్లా పడకుండా ఆ అమ్మాయి ఒక మంచి ప్రయోగం చేసింది. ఈ రోజు ఏమైతుందంటే హెయిర్ లాస్ అయ్యేటోళ్ళు కానీ లేకపోతే చుండ్రు ఉన్నోళ్ళు కానీ మా దగ్గరకు వచ్చి ఒక ఇద్దరు ముగ్గురు బట్టతలలు వచ్చారు. అంటే బట్టతలకు వస్తుందన్న మన సంగతి మనకు తెలియదు, మన గ్రంథాలలో లేదు. ఓన్లీ మీరు హెయిర్ వాష్ కోసమే, హెయిర్ చుండ్రు కోసము, హెయిర్ పెరుగుతానికని ఉంది. అది తయారు చేసి ఇస్తే బట్టతల మీద జుట్టు వస్తుంది. ఈ మధ్యకాలంలో చాలా మంది ఆ ఓల్డ్ సిటీలో బట్టతల పెరుగుతుందని మోసం చేస్తున్నారని మాకు చాలా మంది ఒక 3 నెలలు వాడిన వాళ్ళు బట్టతల మీద జుట్టు వస్తుందని చెప్తున్నారు. అంటే జనరల్గా ఏంటంటే మన ఆయుర్వేద శాస్త్రాలలో ఉన్నదే మనం చేస్తున్నాం. మా గురువులు చెప్పింది. చాలా మంది అనువంశిక వైద్యుల్ని మీరు ఎక్కడికైనా పోయి ప్రశ్నించండి. ఒక అతనికి కిడ్నీకే మందిస్తాడు, ఒక అతనికి క్యాన్సర్కే మందిస్తాడు, ఒక అతనికి పిడిసే మందిస్తాడు, ఒక అతనికి షుగర్కే మందిస్తాడు, ఒక అతనికి బీపీకే మందిస్తాడు. అయితే నేనేంటంటే తమిళనాడు వ్యక్తి నా గురువు, ఆయన హుబ్లీలో ఉండేది. ఆయన దగ్గర నేను నేర్చుకున్నా. నేర్చుకున్న తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం అందరినీ సేకరించి హర్యానా, బీహార్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ అన్ని చోట్లకి వెళ్ళి అక్కడ వాళ్ళ కుటుంబాలందరినీ పరిచయం చేసుకొని వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వాళ్ళ పాదాభివందనం చేసి ఒక వ్యక్తి షుగర్ మందు నేర్పించిండు, ఒక వ్యక్తి క్యాన్సర్ మందు నేర్పించిండు, ఒక అతను పీడ్స్ మందు నేర్పించిండు. ఇట్లా ఈ విధంగా నేర్చుకొని ఇంకొకటి భారతదేశం మొత్తం మీరు ఎంక్వైరీ చేయండి మీ ఛానల్ ద్వారా. నల్ల అల్లం అనేది ఎవరికి తెలియదు వైద్య శాస్త్రంలో. మనం ఒక యూట్యూబ్లో నేను కూడా కూర్చుంటే అడుగుతారు, ఇది ఏంటండి మీరు తేపుకో కొత్త ప్రోడక్ట్ పట్టుకొస్తారని. నల్ల అల్లం అనేది పంజాబ్లో కొంతమంది అతి తక్కువ మంది, ఇప్పుడు నిజామాబాద్లో పసుపెట్ట పండిస్తారు, నల్ల అల్లం అనేది ఓన్లీ పంజాబ్లో పండిస్తారు. వాళ్ళు ఒక 5-6 పండిస్తారు. అది 14 నెలల నుంచి 16 నెలల పంట. అది వచ్చే వరకు తీసుకొని పెట్టుకోవాలి. నా మిత్రులు చాలా మంది దానికోసం ఆర్థిక సాయం చేస్తారు. ఎందుకంటే అది రెడీ అయ్యేటప్పుడు మనం టోటల్గా మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఆ రైతు చేసేటప్పుడు ఆయనకు 1 లక్ష రూపాయలు దాకా ఇస్తాం. ఇస్తే ఏంటంటే వాళ్ళ ఖర్చుల వరకు వాళ్ళు ఇక్కడ ప్రోడక్ట్ అమ్మరు. ఇప్పుడు చాలా మంది మార్కెట్లో మీరు ఆన్లైన్లో కొట్టి చూడండి, నల్ల అల్లం అనేది క్లోనింగ్. ఇప్పుడు ఇంతలా జామకాయ, ఇంత చిన్న జామకాయని ఇంతలా జామకాయ ఎట్లా చేసిరో దాన్ని కూడా క్లోనింగ్, మన అల్లాన్ని నల్ల అల్లం లాగా తయారు చేసారు. అది రిజల్ట్ రాదు. కానీ ఎక్సలెంట్గా క్యాన్సర్కి పనిచేస్తుంది, కిడ్నీ వ్యాధికి పనిచేస్తుంది. మేము అదే కాకుండా కీడాజాడి అని భారతదేశంలో వరల్లా కీడాజాడి అని ఏ ఒక్క వైద్యుడి నోటి నుండి మీ కీడాజాడి అనేది వస్తే మీరు ఎంక్వైరీ చేయండి మీ తరపున. నేను అనేది ఏంటంటే భారతదేశం మొత్తంలో ఎంతో మంది సైంటిస్టులు నా యొక్క వీడియోలు చూసి నన్ను ఫాలో అప్ చేసి ఆప్సే బాత్ కర్నా, ఆప్ ఆతే my ఆకే ఆప్కే పాస్ ఆము అంటే నాకు హిందీ హైదరాబాద్లో నేను ఇప్పుడు మిర్యాలగూడ ఈ వెంకటాద్రిపాలెం ఇప్పుడు మనం ఉన్న చోటు ఇక్కడే పుట్టి పెరిగినా కానీ నాకేంటంటే హిందీ హైదరాబాద్ ఉంటే నా మిత్రులు ముస్లిం మిత్రులు, అటుపక్క వాళ్ళు ఇటుపక్క వాళ్ళు, మార్వాడి వాళ్ళు ఉండేది. హిందీ మాత్రం పర్ఫెక్ట్గా వచ్చేది. ఆ హిందీ వాళ్ళు ఏంటంటే ఈరోజు భారతదేశంలో ఉన్న గురువులందరికీ దగ్గర పోయి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుని అనేక రకాల వైద్యం, అంటే వైద్యం అనేది అనంతం బిడ్డ, ఇది ఒక మహాసముద్రం లాంటిది, నువ్వు ఒక కనీసం ఒక 20 డ్రమ్ములు కూడా తోడుకోలేవు బిడ్డ అన్న నా గురువు దీవెన, ఆయన ఆశీస్సులు. నిత్య విద్యార్థిగా ఉండాలి. అబ్దుల్ కలాం గారు చెప్పేదిరా నేను కూడా వినేది, నిత్య విద్యార్థిగా ఉండాలని మా గురువు గారు అనేది. కాబట్టి నేను ఎంతో మంది గురువులు వాళ్ళందరికీ పేరు పేరున పాదాభివందనం. నన్ను ఇంతవాని చేసిర్రు.
కాబట్టి ఏదో కొన్ని ఒడిదొడుకులు వస్తుంటాయి, ముందు పోతుంటాము, రకరకాలుగా ఏనుగు పోతుంటే ఎంతో ఎంతో మంది గొడవ చేస్తుంటారు అని రకరకాల జంతువులు వెంటబడతాయి అన్న ఉద్దేశంతో రకరకాలుగా ఏదో జరుగుతుంటది. నీ కంఠంలో ఊపిరిన్నంత వరకు నేను నిన్ను బతికించిన బిడ్డ, ఈ ప్రాపర్టీ నాది, ఈ ఈ ఈ ఈ శరీరం నాదిరా, నువ్వు నీకు భగవంతుడి శరీరం ఎప్పుడో మాయమైపోయిందని మా గురుగారు చెప్పేది. కాబట్టి నేను నిత్య విద్యార్థిగా అనేక రకాలుగా ఈ రోజు బయో ఎంజైమ్ అనేది మార్కెట్లో కొన్ని లక్షల లీటర్లు ప్రతి ఇంటికి చేరే వరకు ప్రతి జిల్లా కేంద్రంలో మీటింగ్స్ పెట్టండి, మేమందరూ సహకరిస్తాము, మేము రిటైర్డ్ ఎంప్లాయీస్ అని ఈ మధ్యకాలంలో ఒక 10 ఫోన్లు రావడం జరిగింది. అనేక మంది బయో ఎంజైమ్ చాలా బాగుంది, ఎందుకంటే క్యాన్సర్ బారిన పడకుంటే మంచి జీవితం గడపవచ్చు అన్న ఉద్దేశంతో చాలా మంది మమ్మల్ని అడుగుతున్నారు. వాటన్నికి ప్రణాళికలు, అన్ని లేబుల్స్, అన్ని బ్రాండెడ్, అన్ని దాని రిజిస్ట్రేషన్స్, దాని ఫార్మాలిటీస్ వినోద్ గారు అని మా అడ్వకేట్ ఉంటాడు, ఆయన అవన్నీ చూస్తున్నాడు. కీర్తి సంతోష్ అని దీనికి సెక్రటరీ, ఇట్లా చిట్టిబాబు గారు అని దీని వైస్ ప్రెసిడెంట్, ఇట్లా రకరకాలుగా మేము అందరం కలిసి ఈ ప్రోగ్రామ్ను ముందుకు తీసుకెళ్తున్నాము. కాబట్టి మీలాంటి ఎన్నో యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మాకు సహకరించారు. కాబట్టి ఏంటంటే ఇది ఒకటి ఏంటంటే మానవాళికి లోక కళ్యాణార్థం ఒక మనిషికి జీవం పోసే ప్రక్రియ బయో ఎంజైమ్. ఈ బయో ఎంజైమ్ ఉత్పత్తులు వాడితే ఎలాంటి క్యాన్సర్ కూడా మన దరిచేరదు.
అంటే దీనికి ఎంత ఖర్చు అవుతుంది ఇది ప్రాసెస్ చేయడానికి? ఇదంతా 3 నెలల వరకు
3 నెలల వరకు అంటే వాస్తవంగా ఏంటంటే ఒక ఇద్దరు ముగ్గురు వర్కర్లు పెట్టాలి. అప్పుడప్పుడు మేమే వస్తుంటాము. తమ్ముడు శ్యామానుడు అన్న నేను చూసుకుంటా మొత్తం అని ఉదయం 4-5 ఓ క్లాక్ వానికి ఉన్న పని ఏం లేదు, మంచిగా ఖాళీగా ఉండే, అంటే జనరల్గా ఊళ్ళే వ్యవసాయం చేసేది. ఇక ఈ లోపు మేము ఈ ఫ్యాక్టరీ పెట్టగానే పూర్తిగా సమయాన్ని కేటాయించి ఇది మొత్తం ఇప్పటిదాకా ఈ మందు తయారైందంటే ఈ బ్రాండ్ పేరు చెరకుడు అయ్యి ఉండొచ్చు, కానీ అసలు బ్రాండ్ పేరు శ్యామ్ అన్నమాట. అంటే జనరల్గా ఏంటంటే ఒక వ్యక్తి నేను అన్నా నీ వెంట నడుస్తా, లేకపోతే మా మిత్రుడు చిట్టిబాబు గారు అని ఉండు, మేము అన్న అన్న అనుకుంటాం. మా పక్కనే మా చిట్టిబాబు గారిది ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్లు, ఇక్కడ నుంచి పోయేటప్పుడు మేము మిత్రులం, బాల్య మిత్రులం. అయితే చిన్నప్పటి నుంచి నేను ఇక్కడ మిర్యాలగూడెంలో హాస్పిటల్ నడుపుతున్నప్పటి నుంచి నన్ను ఫాలో అయ్యేది, అన్న బయో ఎంజైమ్ బాగుంది, కొన్ని లక్షల కుటుంబాలను జీవం పోసే ప్రక్రియ అన్న కలిసి చేద్దామంటే తలా ఒక 50 డ్రమ్ములు కొనుక్కుందాం, ఒక ఖాళీ ఉంది ఇది కోళ్ళ ఫారము, దీంట్లో ఒకటి చేద్దాము, చేసి దీన్ని నలుగురికి ఇద్దాం. ఇప్పుడు సుమారు ఒక 500-600 కుటుంబాలకు ఇచ్చాము. చాలా బాగుందండి, మాకు 5 లీటర్స్ can ఇవ్వండి, మాకు సరిపోతలేదు, దీని ఎంతో ఛార్జ్ చెప్పండి, దాన్ని మొత్తం దాని రేట్స్ గీట్స్ అవన్నీ దానికి ఒక కమిటీ వాళ్ళంతా చూస్తున్నారు.
అంటే ఫిక్స్ అయిందా రేట్లు కూడా అవన్నీ ఏమన్నా ఫిక్స్ అయ్యి?
అంటే జనరల్గా ఏంటంటే 300 రూపాయలు లీటర్ పెట్టాలని, ఏంటంటే ఒక 2 బాటిల్ కొంటే ఒక బాటిల్ ఫ్రీ అని, అంటే దాంట్లో మార్కెట్లో వెళ్తాను కదా, ఇంకా ఫైనల్ కాలేదు. అంటే ఏంటంటే జనరల్గా రేట్స్ కూడా యావరేజ్ మీరు ఎక్కడైనా బయట కొనండి, బయో ఎంజైమ్ ఏదైనా 200-300 రూపీస్ ఉంటుంది. మేము అదే రేటుకు నాణ్యతతో ఇప్పుడు 90 రోజులు ఫర్మెంటేషన్ అయితే ఎవరు చేయరు. నేను ఆల్రెడీ ఫ్యాక్టరీలోకి పోయినా, దాని వీడియోలు కూడా ఉన్నాయి నా దగ్గర. వాళ్ళు చేసే విధంగా ఏంటంటే హీట్ సిస్టంలో చేస్తారు, దాన్ని బాయిల్ చేస్తారు కాబట్టి ఇమీడియట్గా 10 రోజులు తయారవుతుంది. దాంట్లో ఏంటంటే కొన్ని పౌడర్లు కలుపుతారు, ఏంటంటే వాళ్ళకు ఓపిక లేక తయారు చేస్తారు. మనకు ఎలాంటి కెమికల్ 0.1% కెమికల్ లేకుండా మార్కెట్లో బయో ఎంజైమ్ ప్రోడక్ట్ రిలీజ్ చేయాలి.
కెమికల్స్
అప్పుడే మనకు సూర్యభగవానుడు ఆశీస్సులు ఉంటాయని మా గురువు గారి దీవెన. ఏది చేసినా కూడా మేము ఎలాంటి 0.1% కెమికల్స్ వాడము. మనిషికి ఏదైనా ఉపయోగం లేకపోయినా కూడా ఇబ్బంది కలగొద్దు అన్నది మా గురువు అనేది. ఇప్పుడు చాలా మంది మా దగ్గరకు వస్తారు, 100 మంది ట్రీట్మెంట్కి వస్తే 100 మంది రికవరీ కారు. ఈ భారతదేశంలో ఏ వైద్యుడు, అలోపతి డాక్టర్ కానీ, ఆయుర్వేద డాక్టర్ కానీ, యునాని కానీ, హోమియో వైద్యుడు కానీ ఎవరైనా కూడా తన వద్దకు వస్తే 100 మంది వస్తే 100 మందికి బాగా చేయలేడు. వాళ్ళు ఏంటంటే మధ్యలో ఒక 3-4 నెలలు జర్నీ చేసిన తర్వాత ఆగిపోతారు. ఇప్పుడు కొన్ని మూలికలు దొరకక మేము కూడా ఒక నెల సప్లై చేయలేకపోతాం. అన్ని రకరకాల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఏంటంటే జనరల్గా కొంతమంది నమ్మకంతో గురుగారు మీరు ఎన్ని రోజులైనా కూడా మీకు ఏమైనా డబ్బులు కావాలంటే అడ్వాన్స్ ఇస్తాం, ఈ 50,000 ఉంచుకోండి అని సహకరించేటోళ్ళు కొన్ని వందల వేల మంది ఉన్నారు.
అంటే ప్రధానంగా ఇది వాడడం వల్ల క్యాన్సర్ కానీ కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ రాకుండా ఉండడం జరుగుతుందంట.
100% 100కి 100% కిడ్నీ సమస్యలు రావు. ఇప్పుడు మనకు ఏం జరుగుతుందంటే మనము ఇప్పుడు అంట్లు తోమే సబ్బు రుద్దుతున్నాం, దాంట్లో ఆ కెమికల్ రుద్దినాక మీరు వాటర్ పోసి కడిగితే ఆ కెమికల్ అనేది మొత్తం పోదు. ఆ కెమికల్ ఉండి వంట చేసిన తర్వాత మళ్ళీ మనం బాడీలోకే వచ్చేది, ఆటోమేటిక్గా మన శరీరం గుల్లబడి పడుతుంది. కాబట్టి ఇదేంటంటే న్యాచురల్. నిమ్మకాయ ఏముంది, బెల్లం ఏముంది, కడుపులోకి ఎంత పోయినా కూడా ప్రాబ్లం లేదు. కాబట్టి ఏంటంటే ఇది స్వచ్ఛమైనది. ఈ బయో ఎంజైమ్ సిస్టమ్ మహానుభావులు ఎవరు కనిపెట్టారో కానీ దాన్ని ఏంటంటే మార్కెట్లోకి తీసుకోబోతలేరు. కొన్ని 4 రోజులు లేట్ అయినా కూడా ప్రతి ఇల్లు ప్రతి ఇంటికి అవసరం. ఇప్పుడు నీకు అవసరము, నాకు అవసరము, మీ కెమెరామెన్కి అవసరం, మీ టీవీ చూసేటోళ్ళకి అవసరం, ప్రతి ఒక్కరికి అవసరం. ఈ భూప్రపంచం మీద మనం బ్రతికి ఉండాలంటే క్యాన్సర్, కిడ్నీ వ్యాధులు, ప్రాణాంతకమైన వ్యాధులు రాకుండా, కెమికల్స్ ద్వారా రాకుండా ఉండాలంటే బయో ఎంజైమ్ వాడాల్సిందే. అది ఇట్లుందా అట్లా ఉందా అని కాదు. షాంపూ ఒక ఆయన తీసుకుపోండి సార్ అద్భుతంగా ఉందని, ఒక ఆయన ఏమంటే కొద్దిగా జిడ్డు జిడ్డు ఉంది సార్ ఇది అని అంటాడు. ఒక అతను ఏమంటే దూతుంటే గడ్డిలాగా ఉంది సార్ అంటాడు. అంటే ఇది ఏంటంటే కొద్దిగా పెట్టిన తర్వాత వాటర్తో బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు కెమికల్ లేకుండా ఉంటుంది. ఒక అతనికి వారం రోజులు వాడిన తలకాయ నొప్పి పోయిందని అన్నాడు. కొంతమందికి నాకు నరాలు వీక్ ఉండే సార్. ఈ తలలో ఇప్పుడు మీరు చూడండి, ప్రతిరోజు కొబ్బరి నూనె పెట్టమని మన బామ్మలు అమ్మమ్మలు వాళ్ళ ఒళ్ళో కూర్చోబెట్టుకొని మనకు నైట్ కొబ్బరి నూనె రుద్దేది. ఆ స్వచ్ఛమైన కొబ్బరి నూనె లేకుండా అయింది. ఇప్పుడు అన్ని కెమికల్ కొబ్బరి నూనెలే. కాబట్టి ప్రతి ఒక్కటి మానవ శరీరానికి ఉదయం లేచిన మేము ఒక పండ్ల పొడి మార్కెట్లో ఇస్తుంటాం. కొన్ని వేల మంది అసలు ఒక్క నెల కనుక ఒక రా మెటీరియల్ దొరకకపోతే ఒక సుమారు ఒక 5-6 వేల ఫోన్లు, సార్ పళ్ళపొడి అయిపోయింది సార్, పళ్ళపొడి అయిపోయింది అంటే ఆ విధంగా న్యాచురల్ సేకరించి అవన్నీ ఉత్పాదనలు మార్కెట్లోకి తీసుకొస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ మా కొబ్బరి నూనె వాడే వాళ్ళు ఉన్నారు. మా షాంపూ కూడా ఇంతకుముందు కూడా కొన్ని వేల మందికి షాంపూ ఇప్పుడు ఏదో రాత్రి రాత్రి తయారు చేసుకొని ఇదేదో డబ్బులు సంపాదాలన్న ఉద్దేశంతో మార్కెట్లో వచ్చినది కాదు. బోధిధర్మ ఆయుర్వేద వైద్యపీఠం అనేది సుమారు 1 లక్ష మందికి ట్రీట్మెంట్ చేసిన సంస్థ. ఇప్పుడు కాదు, 15 సంవత్సరాల నుంచి. కాబట్టి ఏంటంటే ఒక కంటి చుక్కల మంది మా దగ్గర కొన్ని లక్షల మంది వాడేది. వైద్యం వేరు, అది వేరు. కొన్ని నెంబర్ ఆఫ్ పర్సన్స్ మా దగ్గర మందులు వాడిన వాళ్ళు మా ప్రోడక్ట్ కొంటే మేము సప్లై చేయలేము.
నా మిత్రులు ఐదుగురు కాదు, ఈ ఊర్లో చాలా మంది పిల్లలు ఒక 50 మంది ఇదంతా చేద్దాం బాబాయ్, ఇది బాగుంది, ఎందుకంటే మీరు ఎంతో మందిని కాపాడే ప్రక్రియ అని చాలా మంది అవేర్నెస్ వస్తారు. పక్క ఊరు నుంచి, వేరే డిస్టిక్ల నుంచి మా దగ్గర ఇది ఉందండి, మీరు రండి ఒకసారి మాకు చూపించండి అని అనేక రకాలుగా దాన్ని ముందుకు తీసుకుపోతానికి ప్రయత్నం చేస్తున్నాం.
అంటే ప్రధానంగా వీటి ద్వారా ఏ ప్రోడక్ట్ తయారు చేయడం జరుగుతుంది?
దీని ద్వారా షాంపూ తయారు చేయొచ్చు, ఫ్లోర్ క్లీనర్ తయారు చేసుకోవచ్చు, డిటర్జెంట్ లిక్విడ్. మనం ఏమనుకుంటుంటే బట్టలు పిండుకుంటున్నాము, ఏముంది లేవు సర్ఫో గిర్ఫో అందులో వేసి, లేకపోతే హీరోలు సినిమా హీరో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వగానే మనం వాడుతున్నాము. కానీ ఎంతో మందికి చర్మ వ్యాధులు వస్తున్నాయి. ఈ శరీరంలో ఏంటంటే మనం కెమికల్ సబ్బు వాడిన బట్టలు కనుక వేసుకుంటే మన చెమట అనేది దాన్ని పీల్చకుండా ఆ శరీరంలోనికి మెల్టాన్ అయ్యి ఆ పొర అనేది కప్పిపడుతుందని మా ఎంతో మంది శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కాబట్టి ఏంటంటే మనము బట్టలు పిండే సబ్బులు మారవాలి, అంట్లు తోమే సబ్బు మారవాలి, ఫ్లోర్ క్లీనర్ కెమికల్ మారవాలి, పేస్ట్ మానేసుకోవాలి, పళ్ళ పొడి కానీ లేకపోతే మనకు పండ్ల పుల్లలు కానీ లేకపోతే పండ్ల పొడి ఇంట్లో తయారు ఏ విధంగా చేసుకోవాలి నేను ఎన్నో వీడియోలు తయారు చేసిన. ఆయిల్, హెయిర్ ఆయిల్ తప్పకుండా, సబ్బులు మాత్రం మేము మంచి గోంగూర సబ్బు అని తయారు చేసాం. అసలు ఎంతో మంది అసలు ఒక్కొక్కరు 20-20 కొనుక్కోపోతారు, మాకు నలుగురు ఫ్రెండ్స్ రండి అని. అంటే మంచి చేస్తే ఒక 2 రోజులు లేట్ అయినా కూడా 100% మార్కెట్లోకి వస్తుందన్న ధీమాతో మా మిత్రులు కూడా నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఏ విధంగా ఉన్నా, నేను వచ్చిన తర్వాత నా దగ్గరికి ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది అసలు నాతో మాట్లాడతానికంటే ఒక టెలికాలర్ దగ్గర 20 మంది టెలికాలర్ల దగ్గర అపాయింట్మెంట్ తీసుకునే పరిస్థితికి వచ్చింది. కాబట్టి నా మిత్రులు కూడా తప్పకుండా మీతో జర్నీ చేస్తామని చాలా మంది ఒక 28 మంది పేర్లు రాసిచ్చారు నాకు. మేము కూడా ఒక 100 డబ్బాలు కొనుక్కొచ్చి తీస్తాం, మనం ముందుకెళ్దాం. ఇప్పుడు ఆ శ్యామ్ అనే అబ్బాయి ఆయనకి ఏం అవసరం? ఇప్పుడు ఒక దాంట్లో చేయాలంటే 9:30కు పోయి 6 గంటల వరకు పని చేయాలి. వాడు ఉదయం 5 గంటలకు లేచి వస్తుండు. లేచి వచ్చి మొత్తం డ్రమ్ములన్నీ మూతలు తీసుకొని పోయి మళ్ళీ రెడీ అయ్యి వచ్చి ఇక్కడ బయో ఎంజైమ్ ఫ్యాక్టరీ దగ్గర ఆ లేడీస్ వర్కర్స్ వస్తే అంటే వాళ్ళు మనది దీన్ని ముందుకు తీసుకుపోదామన్న. ఇప్పుడు మా మిత్రుడు ఫుల్ బిజీ ఉంటాడు, అంటే ఇంత సమయాన్ని ఇచ్చిన దగ్గరికి రావాల్సిన అవసరం ఏంది? ఇది ఒక మంచి కార్యక్రమం, మనం ముందుకు తీసుకెళ్దామని అంతే.